Hello friends, welcome to my channel. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ నుంచి 42 పోస్టులు భర్తీ చేయడానికి ఆగస్టు 4వ తారీఖున నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఏంటంటే assistant public prosecutor in Andhra Pradesh state prosecution department నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనం దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసేద్దాం. అంతేకాకుండా ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడ ఈ నోటిఫికేషన్ అనేటువంటిది state level police recruitment board Andhra Pradesh, దాన్ని ఏమంటారంటే SLPRB అన్నమాట. Invites application from eligible candidates through online mode only in prescribed proforma to be made available on the website slprb.ap.gov.in అనేటువంటి వెబ్సైట్లో మనము దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో నేను అక్కడి నుంచే ఈ యొక్క పీడిఎఫ్ను డౌన్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి దీనికి ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఆగస్టు 11వ తారీఖున ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యి మా ఇక్కడ సెప్టెంబర్ 7వ తారీఖు అంటే సాయంత్రం 7 గంటల వరకు ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్లో ఉంటుంది. సో సెప్టెంబర్ 7వ తారీఖు లాస్ట్ డేట్ అన్నమాట, సాయంత్రం 5 గంటల వరకు. మరి మొత్తం పోస్టులు 42 పోస్టులు ఉన్నాయి. సో పోస్ట్ నేమ్ వచ్చేసరికి assistant public prosecutor in Andhra Pradesh state prosecution department, vacancies 42 అని చెప్పి ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. మరి దీనికి సంబంధించి కన్నా సెకండ్ పాయింట్లో చూస్తే the candidate will be required to submit or upload a copy of photo, signature, community and other certificates while submitting online application form. So ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఫొటోస్ అయినది మనం ఆటోమేటిక్ చేస్తాము, ఇంకా సర్టిఫికేట్స్ కూడా కమ్యూనిటీ సర్టిఫికేట్స్ ఇవన్నీ చేయాలంట. మరి దీనికి సంబంధించి distribution of vacancies in different zones. So ఇవి జోనల్ పోస్టులు కాబట్టి జోన్ 1 విశాఖపట్నం రేంజ్ అన్నమాట. డైరెక్ట్ రిక్రూట్మెంట్ 13 పోస్టులు పనిచేస్తున్నాయి, లిమిటెడ్ రిక్రూట్మెంట్ ఏమీ లేదు అక్కడ. మరి జోన్ 2 కానీ చూస్తే ఏలూరు రేంజ్ 12 పోస్టులు ఉన్నాయి. సో నెక్స్ట్ పోతే జోన్ 3లో గుంటూరు రేంజు 12 పోస్టులు, జోన్ 4లో కర్నూలు రేంజ్ 4 పోస్టులు ఉన్నాయి, మొత్తం 41 పోస్టులు. మరి ఇక్కడ జోన్ 4లో ఒక పోస్టు లిమిటెడ్ రిక్రూట్మెంట్లో ఉందన్నమాట. సో దాన్ని కలుపుకుంటే మొత్తం 42 పోస్టులు అన్నమాట. మరి క్యాస్ట్ వైజ్గా మనం ఇవి చూస్తే జనరల్ రిక్రూట్మెంట్ ఇక్కడ కేటగిరీ వైజ్ బ్రేకప్ కానీ చూస్తే జోన్ 1లో ఓపెన్ కేటగిరీలో 5, BCA 1, BCB 1, BCD 2, BCE 1, SC category 2కి వచ్చేసరికి 1, కేటగిరీ 3లో వచ్చి 1 ఉంది, ఎస్టీ 1 ఉందన్నమాట. నెక్స్ట్ జోన్ 6లో కానీ చూస్తే ఓపెన్ కేటగిరీలో 6 ఉన్నాయి, BCA 1, BCB 2 ఉన్నాయి, BCD 1 ఉంది. అంతేకాకుండా ఎస్సీ కేటగిరీ 3లో 1 ఉంది, ఎస్టీకి 1 ఉంది. జోన్ 3లో కానీ చూస్తే ఓపెన్ కేటగిరీలో 5 ఉన్నాయి, BCB 2, BCD 2, BCE 1. అంతేకాకుండా ఎస్సీ కేటగిరీ 3లో వచ్చేసరికి 3 ఉన్నాయి. సో నెక్స్ట్ పోతే జోన్ 4లో ఓపెన్ కేటగిరీలో ఒకటి ఉంది, బీసీసీ ఒకటి, బీసీడీ ఒకటి ఉంది. ఎస్సీ కేటగిరీలో కేటగిరీ 3లో వచ్చి ఒకటి ఉన్నాయన్నమాట. మరి ఈ లిమిటెడ్ రిక్రూట్మెంట్లో కానీ చూస్తే ఒకే ఒక పోస్ట్ ఉంది, అది జోన్ 4లో ఉంది. అది కూడా ఓహెచ్ అంటే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్కి ఉందన్నమాట ఈ పోస్ట్. ఏది లిమిటెడ్ రిక్రూట్మెంట్లో జోన్ 4లో ఉంది ఒకే ఒక పోస్ట్ అన్నమాట అది. నెక్స్ట్ దీనికి సంబంధించుకున్న మనము ఇంకొంత ఇన్ఫర్మేషను చూస్తే ఇక్కడ క్రిమిలేయర్ సర్టిఫికేట్స్ అవన్నీ మనము ఆటోమేటిక్గా ఇస్తాము. The candidate of backward classes who belongs to creamy layer cannot claim reservation and age relaxation అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ రిజర్వేషన్ అనే దాని ప్రకారము ఉంటుంది. ఉమెన్ రిజర్వేషన్ కూడా 33%, 1/3 ఆఫ్ వేకెన్సీస్ ఈచ్ కేటగిరీకి ఇవ్వడం జరుగుతుందంటే ఈడబ్ల్యూఎస్ కూడా including EWS reservation for womens అని చెప్పి ఇవ్వడం జరిగింది. హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారమే ఇక్కడ రిక్రూట్మెంట్ జరుగుతుంది. మరి ఇక్కడ కానీ చూస్తే ఎలిజిబుల్ కండిషన్స్ కానీ చూస్తే ఏజ్ లిమిట్ 42 ఇయర్స్ అనేటువంటి ఉండాలి. సో ఎప్పటికంటే 2 జూలై అంటే ఇక్కడ ఏమని ఇచ్చారంటే he or she must have been born not early than July 2, 1983. So 1983కి కన్నా ఎక్కువగా ఉండకూడదు, అంటే ఆ మధ్యలోనే పుట్టుండాలి, అక్కడ వరకు పుట్టుండాలని చెప్పి డెడ్ లైన్ పెట్టారనమాట. సో ఏజ్ లిమిట్, ఏజ్ relaxation అది కామన్గానే ప్రతి పోస్ట్కి ఉండేటువంటి ఏజ్ రిలాక్సేషన్ ఉండడం జరుగుతుంది. మరి ఇక్కడ కానీ చూస్తే సేవ్ the ఇక్కడ మనకు ఇచ్చాడు ఏంటంటే నోటు దగ్గర ఇవ్వడం జరిగింది. ఆ నోట్ ఏంటంటే మెట్రికులేషను లేదా secondary school certificate, exam certificate ఉండాలంట. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కానీ చూస్తే must have possess bachelor degree ఉండాలంట. సో బ్యాచిలర్ డిగ్రీ అంటే డిగ్రీ అనేటువంటిది మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్గా ఉండాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎక్స్పీరియన్స్ అనేటువంటి candidate must have a practice an advocate not less than 3 years అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో అడ్వకేట్గా 3 ఇయర్స్ చేసి ఉండాలంట. అంతేకాకుండా active practice in criminal court in the state of date of notification 4/8/2025. So ఈ నోటిఫికేషన్ వచ్చే సమయానికి సో అక్కడ క్రిమినల్ కోర్టులో అడ్వకేట్గా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి మెడికల్ స్టాండర్డ్స్ సో ఇవి ఉంటాయి. ఫీజు స్ట్రక్చర్ కానీ చూస్తే ఓపెన్ కేటగిరీ 600, ఎస్సీ ఎస్టీస్కి ఇంకా ఉమెన్స్కి వచ్చేసరికి ఇక్కడ 300 ఇవ్వడం జరిగింది. So other candidates have pay 600 అని చెప్పించారు. మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చి ఫీ పేమెంట్ వచ్చేసరికి సో ఆన్లైన్ వెబ్సైట్ slprb.ap.gov.in వెబ్సైట్లో ఫీజు పే చేయాలన్నమాట. సో లాస్ట్ డేటు సెప్టెంబర్ 7వ తారీఖు 7/9/2025 సాయంత్రం 5 గంటల్లోపు చేయాలన్నమాట. So incomplete application not accept అంట. Candidate ensure their eligible for the examination. So అన్నీ సబ్మిట్ చేసినప్పుడే ఎగ్జామినేషన్ తీసుకుంటారంట. మరి ఎగ్జామినేషన్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, సెలక్షన్ ప్రొసీజర్ ఒకసారి చూస్తే రిటన్ టెస్ట్ ఉంటుంది. రిటన్ టెస్ట్ ఎప్పుడు ఉంటుందంటే అక్టోబర్ 5వ తారీఖున రిటన్ టెస్ట్ ఉంటుంది. సో ఉదయం పేపర్ 1 వచ్చేసరికి 10 AM to 1 PM, paper 2 వచ్చేసరికి 2:30 to 5:30 అనమాట. పేపర్ 1 200 మార్క్స్ ఉంటుంది, పేపర్ 2 కూడా 200 మార్క్స్కే ఉంటుంది అనమాట. సో సిలబస్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్లో ఇస్తాను ఫ్రెండ్స్, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మరి ఇంటర్వ్యూ కూడా ఉంటుందన్నమాట. సో ఎవరైతే సెలెక్ట్ అవుతారో రిటన్ టెస్ట్లో ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుందన్నమాట. మరి దీనికి సంబంధించి రిజర్వేషన్, లోకల్ క్యాండిడేట్స్ ఇవన్నీ మనకు అవి ఉండే జనరల్ ఇన్స్ట్రక్షన్స్. నెక్స్ట్ కానీ చూస్తే జోన్ 1లోకి ఏ వస్తాయంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అంటే ఉమ్మడి జిల్లాలన్నమాట. జోన్ 2లోకి east, west Godavari, Krishna district. Zone 3 Guntur, Prakasam, Nellore. Zone 4 Chittoor, Anantapuram, Kurnool, Kadapa అన్నమాట. ఇవి జోన్స్ ఉమ్మడి జిల్లాల ప్రకారమే, పాత డిస్టిక్ ప్రకారమే ఇవ్వడం జరిగింది. మరి పే స్కేల్ అనేటువంటిది 57,100 నుంచి 1,47,760 రూపాయల దాకా ఆర్పిఎస్ 2022 ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ will applicable అని చెప్పి ఇచ్చాడు. సో ఇక్కడ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్, సెకండరీ లేదా మెట్రికులేషన్ సర్టిఫికేట్ ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉండాలి, బార్ కౌన్సిల్ సర్టిఫికేట్ కూడా ఉండాలి, సర్టిఫికేట్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి, స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి లేదా రెసిడెన్సీ సర్టిఫికేట్స్ ఉండాలి, కమ్యూనిటీ క్యాస్ట్ సర్టిఫికేట్స్ బీసీస్కి ఉండాలి, నాన్ క్రిమినల్ ఫర్ సర్టిఫికేట్ ఉండాలంట, community caste certificate SC STs. So SC ST reservation వచ్చింది కాబట్టి కొత్త సర్టిఫికేట్స్ ఉండాలి. Next certificate from superintendent government general hospital headquarters request orthopaedically handicap. So ఎవరైతే హ్యాండిక్యాప్ ఉంటారో వాళ్ళకి ఆ సర్టిఫికేట్ ఉండాలి. Certificate competent authority respect state or employee. So ఎవరైనా స్టేట్ ఎంప్లాయ్ ఉంటే వాళ్ళు ఆర్మీ, ఎన్సీసీ వాళ్ళకి సంబంధించింది అది. సో ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మన ఇక జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి, అంటే జ్యుడిషియల్గా కానీ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ నుంచి వచ్చినటువంటి 42 పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.